నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. చాలామంది ఏమంటున్నారంటే, ఈ తిరుమల తిరుపతి దేవస్థానం విషయంలో లడ్డు నెయ్యి విషయంలో వైసీపీ గవర్నమెంటే ఘోర తప్పిదం చేసింది అని అంటున్నారు. కరెక్టే, వాళ్ళు తప్పు చేశారని మనం అలిగేషన్ చేసినప్పుడు అది నిర్ధారణ చేయాల్సిన బాధ్యత కూడా మనదే కదా. ఎందుకు భక్తుల యొక్క మనోభావాలు దెబ్బ కొడితే సరే, తప్పు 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 అంటే వంద సార్లు అంటే నూట ఒకటోసారి తప్పు అయిపోతుందా? కాదు. నింద వేసినాం, ఓకే, వాళ్ళది కడుక్కోలేక సస్తున్నారు, దాన్ని డిఫెండ్ చేసుకోలేక సస్తున్నారు. అది ఏం జరిగిందని తేల్చాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది, కేంద్ర ప్రభుత్వం మీద ఉంది. దానికి ఆయన లెటర్ రాశాడని చెప్పేసి వ్యంగ్యంగా చెప్పడం, అవును ఆయన రాశాడు, తప్పు చేసి రాశాడా, నేను చేయలేదని నిరూపించుకోవడానికి రాశాడా అనేది వదిలేద్దాం. సో తప్పు జరిగిందని నిరూపించాల్సిన బాధ్యత మన మీద ఉందిగా. ఒకరిని అలిగేషన్ వేసినప్పుడు ఖచ్చితంగా దాని రిజల్ట్ కూడా మనమే చూపించాలి.